ఈ సబ్వూఫర్ వచ్చేసి ఫ్యాబ్టెక్ బ్రాండ్కి సంబంధించినటువంటి పదించెల సబ్వూఫర్ అనమాట. దీని యొక్క ప్రైస్ వచ్చేసి మనకు పన్నెండు వందల రూపాయలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ సబ్వూఫర్లో మనకు రెండు వందల యాభై వాట్ల ఆర్ఎంఎస్ పవర్ ఉంటుందని వీళ్ళైతే చెప్తున్నారు అనమాట. అండ్ పీక్ పవర్ వచ్చేసి దీంట్లో థౌజండ్ వాట్స్ ఉంటుందని అమెజాన్ అయితే చెప్పారు అయితే. కానీ ఈ సబ్వూఫర్ యొక్క నిజమైన పీక్ పవర్ వచ్చేసి కేవలం వంద వాట్లు మాత్రమే. అలానే దీని యొక్క ఆర్ఎంఎస్ పవర్ వచ్చేసి కేవలం ఎనభై వాట్లు మాత్రమే అనమాట. అంటే ఆర్ఎంఎస్ పవర్ అంటే గుర్తుంచుకోండి, ఇది అన్ని సబ్వూఫర్లకి అండ్ అన్ని స్పీకర్స్కి అండ్ ట్వీటర్స్కి అయితే నేను చెప్పింది అయితే వర్తిస్తుంది అనమాట. ఆర్ఎంఎస్ పవర్ అంటే సబ్వూఫర్ యొక్క ఎనభై వాట్ల లోడ్ పెట్టినప్పుడు సబ్వూఫర్ యొక్క బేసు నీట్గా స్మూత్గా అయితే వస్తుంది. కానీ వంద వాట్ల పీక్ పవర్ పెట్టినట్లయితే సబ్వూఫర్ బేస్లో నాయిస్ అండ్ సబ్వూఫర్ మొత్తం షేక్ అయితే అవుతుందన్నమాట. సబ్వూఫర్లో బేస్ అనేది క్లారిటీ అనేది ఉండదన్నమాట. మనము ఎక్కువ ఎనభై వాట్ల కన్నా ఎక్కువ లోడ్ పెట్టినప్పుడు, అంటే ఆర్ఎంఎస్ పవర్ కన్నా ఎక్కువ లోడ్ పెట్టినట్లయితే మనకు బేస్ యొక్క క్లారిటీ అనేది మిస్ అయిపోతుంది. అదే ఎనభై వాట్ల లోపల మనం బేస్ సబ్వూఫర్ని యూజ్ చేసినట్లయితే మనకు బేస్ అనేది నీట్గా క్లారిటీగా వస్తుందన్నమాట. అలానే ఈ సబ్వూఫర్లో మనకు కాపర్ కాయిల్ అనేది ఉంటుందన్నమాట. ఈ సబ్వూఫర్కి ఇంట్లో అయితే యూస్ అయితే చేసుకోవచ్చు, అంటే హోమ్ థియేటర్స్కి అయితే ఈ సబ్వూఫర్ అయితే యూస్ అయితే చేయాలి. ఇది సబ్వూఫర్ కాబట్టి దీంట్లో కేవలం వైబ్రేషన్ బేస్ మాత్రమే వస్తుంది, దీంట్లో ఎటువంటి వాయిస్ ఉన్నటువంటి మ్యూజిక్ అయితే రాదనమాట. ఈ సబ్వూఫర్లో మనకు ఫోర్టీ హెజ్ నుండి sixteen head sixteen hundred hertz వరకు ఫ్రీక్వెన్సీ ఉంటుంది. అంటే మనకి ఫోర్టీ హెజ్ అంటే లో ఫ్రీక్వెన్సీ బేస్ అనమాట. లో ఫ్రీక్వెన్సీ మ్యూజిక్ విన్నప్పుడు మన గుండె కిందకి జారిపడుతున్నట్టు ఉంటుందన్నమాట. అలాంటి వైబ్రేషన్స్ ఉన్నటువంటి బేస్ అయితే ఈ సబ్వూఫర్ నుండి రావడం అయితే జరుగుతుంది. అలానే సిక్స్టీన్ హండ్రెడ్ హెజ్ అంటే మంచి పంచి బేస్ అయితే ఈ సబ్వూఫర్ నుండి వస్తుందన్నమాట. ఎంత హెజ్ అనేది ఎక్కువ ఉంటే అంత పంచి బేస్ అయితే వస్తుంది. లో ఫ్రీక్వెన్సీ అనేది ఎంత లో ఉంటే అంత లో ఫ్రీక్వెన్సీ బేస్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ సబ్వూఫర్కు మంచి మోస్ఫెట్ యాంప్లిఫైర్ అయితే యూస్ అయితే చేయాలి. మీ దగ్గర ఉంటే పర్లేదు, ఒకవేళ లేకపోతే అతి తక్కువ ధరలో ఒక మంచి యాంప్లిఫైర్ అనేది ఈ వీడియో చివరిలో చెప్తాను. అందుకు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకండి. ఇక ఈ సబ్వూఫర్ వచ్చేసి మనకు అమెజాన్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ సబ్వూఫర్ యొక్క ప్రైస్ చెప్పాను కదా, పన్నెండు వందల రూపాయలు అనమాట. ఈ సబ్వూఫర్ని మీరు కొనాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, అక్కడ దాన్ని క్లిక్ చేసి మీరు కొనొచ్చు. లేదంటే అమెజాన్లోకి వెళ్ళి ఈ సబ్వూఫర్ను కొనొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి చాలా ఫేమస్ అయినటువంటి sound fire S F thirteen hundred subwoofer అనమాట. ఇది పన్నెండు ఇంచుల డబల్ మ్యాగ్నెట్ ఉన్నటువంటి సబ్వూఫర్ అనమాట. మీరు ఒక హోమ్ థియేటర్ కోసం సబ్వూఫర్ను తీసుకున్నట్లయితే బడ్జెట్లో ఈ సబ్వూఫర్ని అయితే తప్పకుండా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది డ్యూయల్ మ్యాగ్నెట్తో రావడం వల్ల ఈ సబ్వూఫర్లో లో ఫ్రీక్వెన్సీ బేస్ అనేది ట్వంటీ హెజ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఎంత లో ఫ్రీక్వెన్సీ ఉంటే అంత వైబ్రేషన్ అనేది ఈ సబ్వూఫర్ నుండి వస్తుంది అనమాట.
ఈ సబ్వూఫర్ యొక్క హై ఫ్రీక్వెన్సీ వచ్చేసి టూ థౌజండ్ కిలో హెర్ట్జ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. మంచి పంచి బేస్ అయితే ఈ సబ్వూఫర్ నుండి రావడం అయితే జరుగుతుంది. అండ్ ఈ సబ్వూఫర్ యొక్క పీక్ పవర్ వచ్చేసి పదమూడు వందల వాట్లని Amazonలో అయితే చెప్పారు. అలానే ఆర్ఎంఎస్ పవర్ వచ్చేసి మూడు వందల వాట్ల ఆర్ఎంఎస్ పవర్ అని Amazonలో అయితే చెప్పారనమాట. కానీ రియల్ వాటేజ్ చెప్తాను వినండి. పీక్ పవర్ వచ్చేసి మనకు రెండు వందల వాట్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఆర్ఎంఎస్ పవర్ వచ్చేసి మనకు నూట ఇరవై వాట్లు ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్యాబ్టెక్ సబ్వూఫర్కి అండ్ సౌండ్ ఫైర్ సబ్వూఫర్కి డిఫరెన్స్ వచ్చేసి లో ఫ్రీక్వెన్సీ అండ్ బేస్ అనమాట. ఫ్యాబ్టెక్ సబ్వూఫర్ను సౌండ్ ఫైర్ సబ్వూఫర్లో పోల్చినట్లయితే ఫ్యాబ్టెక్ సబ్వూఫర్లో బేస్ అండ్లో ఫ్రీక్వెన్సీ అనేది తక్కువగా ఉంటుంది అండ్ సైజ్ కూడా తక్కువ ఉంటుంది అనమాట ఫ్యాబ్టెక్ ఫ్యాబ్టెక్ సబ్వూఫర్ అనేది. ఇంట్లో కోసం ఈ సబ్వూఫర్లు బడ్జెట్లో తీసుకుంటే ఈ సబ్వూఫర్ యొక్క బేస్ అనేది సరిపోతుంది. అలానే ఈ సబ్వూఫర్ యొక్క బేస్ అనేది చాలా క్లారిటీగా, క్రిస్టల్గా, క్లియర్గా అయితే రావడం అయితే జరుగుతుంది. అండ్ బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట. దీని యొక్క ప్రైస్ వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీన్ని కొనాలనుకుంటే Amazon అవుతుంది, అక్కడ నుంచి అక్కడ నుంచి మీరు పర్చేస్ అయితే చేయవచ్చు. లేదంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, అక్కడ దాన్ని క్లిక్ చేసి కూడా మీరు ఈ సబ్వూఫర్ని కొనొచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకొంచెం ప్రైస్ పెట్టుకుంటే మనకు J X L twelve seventy twelve inch subwoofer అయితే వస్తుంది. దీని యొక్క ప్రైస్ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల రూపాయలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇది ఒక మంచి ప్రీమియం క్వాలిటీ సబ్వూఫర్ అనమాట. దీని యొక్క పీక్ పవర్ వచ్చేసి మూడు వేల వాట్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది అని Amazonలో అయితే చెప్పారు. అది కేవలం మార్కెటింగ్ పర్పస్ కోసమే వీళ్ళు ఎక్కువ వాటేజ్ అయితే చెప్తారు. దీని యొక్క పీక్ పవర్ వచ్చేసి రియల్ వాటేజ్ చెప్తాను వినండి. దీని యొక్క పీక్ పవర్ వచ్చేసి మూడు వందల వాట్లు అయితే ఉంటుంది. ఆర్ఎంఎస్ పవర్ వచ్చేసి నూట ఎనభై వాట్లు అయితే ఉండడం ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఆ ప్రైస్కి ఇది ఒక మంచి సబ్వూఫర్ అనమాట. మంచి క్వాలిటీ అండ్ క్లియర్గా ఉన్నటువంటి మంచి బేస్ అయితే రావడం అయితే జరుగుతుంది ఈ సబ్వూఫర్ నుండి. ఈ సబ్వూఫర్ యొక్క బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ సబ్వూఫర్ యొక్క ముందు భాగం కూడా మంచి హార్డ్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ సబ్వూఫర్ కాపర్ కాయిల్తో రావడం వల్ల ఈ సబ్వూఫర్ అనేది మనకి హీటింగ్ ఇష్యూ అనేది చాలా తక్కువ ఉంటుందన్నమాట. అలానే రెండు మ్యాగ్నెట్లు అయితే ఈ సబ్వూఫర్లు ఉండడం అయితే జరుగుతుంది. అంటే మంచి లో ఫ్రీక్వెన్సీ బేస్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇంట్లో హోమ్ థియేటర్కి ఈ సబ్వూఫర్ తప్పకుండా యూస్ అయితే చేసుకోవచ్చు. సౌండ్ ఫైర్ సబ్వూఫర్కు జేఎక్స్ఎల్ ట్వెల్వ్ సెవెంటీ సబ్వూఫర్కు తేడా ఏంటంటే బిల్డ్ క్వాలిటీ అంతా మిగతాదంటే సేమ్ ఉంటుందన్నమాట. ఆ సబ్వూఫర్కి ఈ సబ్వూఫర్కి సౌండ్ పరంగా ఎక్కువగా తేడా అయితే లేదనమాట. ఈ సబ్వూఫర్ మనకు Amazonలో అయితే దొరుకుతుంది. అక్కడ నుంచి ఈ సబ్వూఫర్ని కొనవచ్చు. అలానే వీడియో లింక్ కూడా వీడియో కింద లింక్ కూడా ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి కూడా మీరు ఈ సబ్వూఫర్ని పర్చేస్ అయితే చేయవచ్చు అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ సబ్వూఫర్లకు ఒక యాంప్లిఫైర్ అయితే కావాలి కదా, అందుకోసం నేను తక్కువ ధరలో ఒక యాంప్లిఫైర్ని అయితే సజెస్ట్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కనిపిస్తున్న యాంప్లిఫైర్ వచ్చేసి బేస్ ప్రో యాంప్లిఫైర్ అనమాట. ఈ యాంప్లిఫైర్ యొక్క ప్రైస్ వచ్చేసి పదహారు వందల తొంభై ఎనిమిది రూపాయలు అయితే ఉంటుంది. దగ్గర దాదాపుగా పదిహేడు వందల రూపాయలు అయితే ఉందన్నమాట.
అండ్ ఈ యాంప్లిఫైర్కి ట్వెల్వ్ వోల్ట్ పవర్ ఇన్పుట్ ఇస్తే చాలు, నూట యాభై వాట్ల పవర్ అవుట్పుట్ అయితే ఇస్తుంది. ఇప్పుడు చెప్పిన సబ్వూఫర్లకు ఈ యాంప్లిఫైర్ అయితే యూజ్ అయితే చేసుకోవచ్చు. ఈ యాంప్లిఫైర్కు మనకు రెడ్ అండ్ వైట్ కలర్లో ఆడియో పిన్స్ అయితే ఉంటాయి కదా, ఆ పిన్స్ ద్వారా మనం ఈ యాంప్లిఫైర్కి ఆడియో సిగ్నల్స్ అయితే కనెక్ట్ అయితే చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఈ యాంప్లిఫైర్లో Bluetooth, pen drive, aux support అయితే ఉండదన్నమాట. అందుకే మనం red and white colours pin pins ఉంటాయి కదా, వాటితో అయితే మనం ఆడియో సిగ్నల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. వీడియో అనేది చాలా లెంతీ అవుతుంది కాబట్టి నేను కొన్ని సబ్వూఫర్లు మాత్రమే చెప్పాను. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని సబ్వూఫర్లు అయితే చెప్తాను. ఆ వీడియో మీకు రావాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్. Thanks for watching.